హలో చిరంజీవి అన్నయ్య, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను, కానీ ఈ మధ్య నీ ఓవర్ యాక్టింగ్ ఎక్కువైంది, తగ్గించుకుంటే మంచిది. ఆ
ఓవర్ యాక్టింగా నాదా? నేనేం చేసినానన్నా?
బాలయ్య నిన్ను సైకోగాడు అన్న సందర్భంలో నా పేరు ప్రస్తావన తీసుకురావడం, తర్వాత మీ బ్యాచ్కి నేనంటే అభిమానం ఉన్నట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఆ
నువ్వంటే మాకు ఎప్పటికీ అభిమానమే అన్న. మా పార్టీలో కూడా నీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మాకు మీ తమ్ముడు పవన్ కళ్యాణ్తోనే విరోధం, మీరంటే మాకు ఎప్పటికీ గౌరవమే.
కపట నాటక సూత్రధారి, ఆపుని ఊసరవెల్లి రాజకీయాలు.
నావి ఊసరవెల్లి రాజకీయాలా? ఏం మాట్లాడుతూ ఉన్నావున్నా?
నిజమే మాట్లాడుతున్నాను. నీకు మొదటి నుంచి కూడా నా తమ్ముడు పవన్ అంటే పడదు. ఎన్నికల్లో మమ్మల్ని దెబ్బతీ ఎన్నికల్లో మిమ్మల్ని దెబ్బతీశాడని మా మెగా ఫ్యామిలీ పైన మీ బూత్ బ్యాచ్ కక్ష పెట్టుకున్నారు.
నువ్వు నన్ను అపార్థం చేసుకుంటూ ఉన్నావన్నా. నాకు పవన్ ఒక్కడే విరోధి.
పాడిన పాటే పాడకు, నేను చెప్పేది విను. మెగా కుటుంబంలో చిచ్చు రేపాలని అల్లు అర్జున్ని నీ వైపుకు లాక్కునే ప్రయత్నం చేశావు. అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మధ్య చిచ్చు పెట్టేలా పోస్టులు పెట్టించావు.
అలా చేస్తే నాకేం లాభం వస్తుంది? మా వాళ్ళు ఏదైనా పోస్ట్ పెడితే పవన్ కళ్యాణ్ గురించి ట్రోల్ చేస్తారు, అంతేగాని అల్లు అర్జున్ని అర్జున్ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ని విడదీసి సాధించేదేముంది?
ఉంది. పవన్ అల్లు అర్జున్ అభిమానులు ఇద్దరూ కలిస్తే అది బలమైన శక్తి. ఆ శక్తిని విడదీయాలని, పవన్కి బలం తగ్గించాలని డైరెక్ట్ అటాక్ కాకుండా అల్లు అర్జున్ ఫ్యాన్స్ రూపంలో మీ సైకో బ్యాచ్ని దించి మా వాడిపై సోషల్ మీడియాలో ట్రోల్స్ దాడులు చేస్తున్నారు.
మీరు అలా అంటే నేనేం చెప్పలేనన్నా. ఆ విషయం పక్కన పెట్టండి. నేను మీకు అమర్యాద చేసినానా? నేను బిల్డప్లు ఇచ్చినానా? ముందు బాలయ్య మాట్లాడిన దానికే సమాధానం చెప్పండి.
ఆ రోజు తోటి నటీనటులతో నేను కలిసి వచ్చి ఆ రోజు తోటి నటులతో నేను కలిసి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా కావాలని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మాత్రమే వదిలారు. అక్కడే అర్థమైంది నువ్వేమిటో.
అది కాదు చిరంజీవి అన్న, అవన్నీ నాకు తెలియదు. ఎవరో మా సన్నాసులు ఎవరో నా నుంచి మెప్పు పొందాలని మీరంతా నన్ను రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా ఉన్నవి పెడితే సినిమా ప్రపంచం నా దగ్గరకు వచ్చిందని, అది చూసి నా ఫ్యాన్స్కి బాగుంటుందని ఏదో వదిలేసినట్లున్నారు అట్లాగా.
ఇదిగో చూడు మాస్టారు, నీకు తెలియకుండా ఏ చిన్న పని కూడా జరగదు. నీ పులిహోర కబుర్లు ప్రెస్ మీట్లో చెప్పుకో, నా దగ్గర కాదు.
బాలయ్య నన్ను సైకోగాడు అన్నందుకు కూడా నాకు బాధ లేదు, కానీ మిమ్మల్ని అన్నాడని చెప్పి నేను చాలా బాధపడి మా వాళ్ళతో మా వాళ్ళతో చెప్పి మీ పట్ల అభిమానం చూపించేలా పోస్టులు పెట్టించిన. ఇప్పుడు మీరు నన్ను ఇలా ఇలా అంటా ఉంటే నాకు బాధ అనిపిస్తూ ఉంది.
నా ఫ్యాన్స్ నీకు దగ్గర చేసుకోవాలని చూస్తున్నావు. నాకు మద్దతు పలుకుతున్నట్లు నటిస్తూ కూటమి నుండి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేలా నీ బూత్ బ్యాచ్ కుట్రలు చేస్తోందయ్యా.
ఇదిగో చిరంజీవి అన్న, మీరంటే రెస్పెక్ట్ ఉంది కాబట్టి నేను మిమ్మల్ని ఏమనట్లేదు, కానీ ఒకటి చెప్తా, ఇది రాజకీయం. ఇక్కడ ఎప్పుడు ఎలా పావులు కదపాలో నాకు బాగా తెలుసు.
నీ కుతంత్రాలు ఎలా భగ్నం చేయాలో కూడా నాకు తెలుసు. పవన్ కూటమి నుండి బయటకు వస్తే నువ్వు గెలవచ్చు అనే ఆలోచన మానుకుంటే మంచిది. ఎందుకంటే కొన్నాళ్ళ వరకు పవన్ కూటమితో కలిసే ఉంటాడు.
బాలయ్య నిన్ను అన్నిన్ని మాటలు అంటూ ఉంటే నీకేం అనిపించలేదా? నీ తమ్ముడు పవన్కి మండలేదా?
బాలయ్య సంగతి నాకు బాగా తెలుసు. మేము స్వతంత్రంగా ఏదోటి అనుకుంటూనే ఉంటాం. బాలయ్య పాయింట్ ఆఫ్ వ్యూలో టార్గెట్ చేసింది నిన్ను. నువ్వు దాన్ని డైవర్ట్ చేసి నా వైపుకు తిప్పి ఆ కళ్యాణ్ని ఇన్వాల్వ్ చేసి కూటమిలో చిచ్చు రేపాలని చూడకు. అది జరిగే పని కాదు. ఆల్రెడీ నేను బాలయ్యతో మాట్లాడాను కూడా.
చూస్తా చూస్తా ఎన్నాళ్ళు కుమ్మక్కై ఉంటారో అది చూస్తా.
నువ్వు చూస్తూనే ఉండు. ఒక పక్క బన్నీ మాతో కలిసిపోతాడు. మా బలం రోజు రోజుకి పెరుగుతుంది. నా ఫ్యాన్స్ నీ వైపుకు లాక్కోవాలని చూడకు. నీ సంగతి మా వాళ్ళందరికీ తెలుసు.
సర్లే అన్న, మీరు చే మీరు చేసేది మీరు చేయండి, మేము చేసేది మేము చేస్తాం. నీతో నాకు వాదన అనవసరం. మా టార్గెట్ పవన్ కళ్యాణ్, మా టార్గెట్ పవన్ కళ్యాణ్ ఒక్కడే. అతన్ని దెబ్బతీయడానికి మేమేమైనా చేస్తాం, ఇదైతే వాస్తవం.
పవన్ కొట్టిన దెబ్బకి పాతాళంలో పడుకున్నావు. ఈసారి కొడితే పాతాళం నుండి వేరే గ్రహానికి వెళ్ళిపోతావు. అప్పుడు గ్రహాంతర వాసుల దగ్గర చేసుకో నీ పులివెందుల రాజకీయాలు. ఆ
చిన్నాయనా.